ఎంతమంది కట్టారు ముప్పై ఐదు వేలు అందరు కట్టారా నువ్వు కట్టి ఇది కొత్తది రసీదు కాదు ఆ ముప్పై ఐదు వేలు కట్టడమే మీరు కట్టద్దని చెప్పిన అప్పుడే అప్పుడే మా రెండేళ్ళ సంవత్సరం కిందటే నేను డబ్బులు కట్టాకండి కొందరికి డాక్టర్లో మీ అన్నీ నేను మాట్లాడినాను ఒక నాలుగు నెలల్లో మీ అన్నీ రిపేర్ చేసి ఇద్దరు కాంట్రాక్టర్లు ఉన్నారు ఒక అతను తోపదుర్తి ప్రకాష్ రెడ్డి అని జగన్ వాళ్ళ ఎమ్మెల్యే అతను పారిపోయినాడు ఆ ఇళ్ళల్లో మీ ఇండా ఈ పక్క మన ఈ హాస్పిటల్ కడతారు కదా హాస్పిటల్ హాస్పిటల్ మిమ్మల్ని నేను చెప్తున్నా హాస్పిటల్ కట్టే కాంట్రాక్టర్ ఈ పక్క ఒక పక్క ఒక పక్క పూర్తి చేస్తాడు ఇంకో పక్క ప్రకాష్ రెడ్డి అని అతను పారిపోయినాడు కలెక్టర్తో మాట్లాడినాము రెండు మూడు నెలల్లో మీకు అన్ని మా ఏర్పాటు చేసి మీకు మీకు ఇస్తాంలే మీరు చేసిన తప్పు ఏంటంటే ముప్పై ఐదు వేలు కట్టడం ఎందుకు కట్టాలా కాదమ్మా ఇప్పుడు కాదమ్మా ఇండ్లు కట్టించేది ఇండ్లు కట్టించేది బీదోళ్ళకు ఏం లేదని డబ్బు లేకుండా కట్టించేది దాంట్లో కాంట్రాక్టర్కి నష్టం వస్తుందని మీతో ముప్పై ఐదు వేలు తీసుకుంటే తప్పు కదా మరి ఉన్నాయి ఊరికి అన్ని వేస్ట్ అనవసరంగా మీతో కట్టించారు మేము కలెక్టర్ అమ్మా ఒక వారం ఒక వారంలోనే ఆయన గొలిసి పాడసారు అది కూడా వస్తాను వచ్చి మీలలో ఒక నాలుగు వందల మంది ఇండ్లు ఉండేవాళ్ళు ఈడ కౌన్సిలర్లు దొంగ పేరు లెక్కించారట ఒక నాలుగు వందల మంది ఐదు వేలల్లో ఆ నాలుగు వందల మంది కాకుండా మీ అందరికీ రిపేర్ చేయించి ఇండ్లు హ్యాండ్ చేస్తాం మూడు నెలలు నాలుగు నెలల్లో వర్క్ కూడా పని ఒకనాడ ఆయన మంత్రి వచ్చినప్పుడు మిమ్మల్ని అందరినీ వాటికి రమ్మంటాం వాటికి అందరు రాండి ఆ రోజు ఆటోలో ఏదైనా పెడతాము అందరూ వాటికి రాండి ఆయన మంత్రి వచ్చాడు చూసి మీతో నేనేం చెప్పుమ్మా ఆల్రెడీ వచ్చిందే ముందేమన్నా